ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. బియ్యము, కాస్త రూపాయి కాయిన్స్ కావచ్చు, చిల్లర అనుకోండి, ఏదైనా సరే చిల్లర, మీకు దగ్గర అర్ధ రూపాయి కావచ్చు, పావలా కావచ్చు, పాత పైసలైనా కావచ్చు. దీనితో ఈరోజు మనం మనకి ధనం రావడానికి, అదృష్టం కలిసి రావడానికి, మన మీద అంటే చెడు దృష్టి లేకుండా ఉండడానికి, నాలుగు దిక్కుల నుంచి మనకి ధనం రావడానికి, అంటే యూనివర్స్ నుంచి మనకి ప్రాకృతికమైన శక్తి పెరగడానికి ఈ ఉపాయం. పూర్వం రోజుల్లో మన పెద్దలు చాలా అద్భుతంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేవారు. అప్పుడు మనకి బియ్యం డబ్బాలు ఉండేవి, అంటే బియ్యం దాచుకోవడానికి డబ్బాలు, పెద్ద పెద్ద డబ్బాలు ఉండేవి. వాటిల్లో చిల్లర డబ్బులు వేస్తూ ఉండేవారు పెద్దలు. పిల్లలు ఆడుకోవడానికి ఎప్పుడైనా ఏదైనా కొనుక్కోవడానికి ఆ చిల్లర తీసి ఇస్తూ ఉండేవారు. అప్పుడు మనకు తెలియదు, కానీ కంపల్సరిగా ఆ బియ్యపు డబ్బాలో చిన్న చిన్నవి అంటే 5 పైసలు, 10 పైసలు, రూపాయి, అలాగే పావల, ఇలాంటివి చిన్న చిన్న కాయిన్స్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మనకేంటంటే అవసరానికి వాళ్ళు దాచారు అనుకునేవారు, కానీ వాస్తవం ఏంటంటే ఈ బియ్యానికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. బియ్యం మనందరం వాడుతూ ఉంటాం, అన్ని రకాల ఆహారంగా మన నిత్య జీవితంలో బియ్యం భాగం. బియ్యానికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది, శక్తినిచ్చే శక్తి ఉంటుంది. అలాగే జనఘోష నుంచి, కనుదృష్టి నుంచి కూడా రక్షించే శక్తి బియ్యానికి ఉంటుంది. మనం ఈ రోజుల్లో మనం డబ్బాల్లో, బియ్యపు డబ్బాల్లో అంటే డబ్బులు వేసే పరిస్థితి లేదు. కానీ ఒక చిన్న విధానంగా, ఒక విధానంగా మనం చేసినట్లయితే ఖచ్చితంగా ధనం వచ్చి తీరుతుంది. లక్ అంటే కదా, మనం చాలామంది అదృష్టం కలిసి రావడం లేదు, అదృష్టం కలిసి రావాలి, ధనం నాలుగు వైపుల నుంచి అంటే ఏదో ఒక మార్గం ద్వారా, అంటే మనం చేసే పనులు కష్టపడి పనిచేస్తున్నాము కానీ డబ్బు రావడం లేదు. కానీ ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా మీకు స్టెప్ బై స్టెప్ అనుకోకుండా ధన రాబడి రావడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా, అంటే ఒక పని చేశారు, ఆ పనిలో రాకపోయినా ఇంకొక పనిలో, అలా రకరకాలుగా అవకాశాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా నమ్మి విశ్వాసంగా చేసినట్లయితే ఈ ఉపాయం ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది సిద్ధి ఉపాయం అంటారు. ఎలా చేయాలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు రోజు రెగ్యులర్గా వాడుకునే బియ్యం తీసుకోండి. దీనిలో మీరు మీ దగ్గర రూపాయి కాయిన్ కావచ్చు, అర్ధ రూపాయి కావచ్చు, లేదంటే కాపర్ కాయిన్ కానీ ఇలాంటివి ఏదైనా కాపర్ కాయిన్స్. పూర్వం రోజుల్లో అంటే అనాలు ఇలాంటివి ఉండేవి, అంటే మధ్యలో ఓలు ఉంటుంది కాపర్ కాయిన్కి, అలాంటివి కాపర్తో చేసిన కాయిన్స్ ఉండేవి. వాటిని దీనికి ఎక్కువగా విరివిరిగా వాడేవారు. ముందుగా మీరు ఇలా ఒకవేళ కాపర్ కాయిన్ లేకపోయినా రూపాయి బిల్ల అయినా ఏదైనా పెట్టండి, దాంట్లో కొంచెం బియ్యం పోయండి, ఇలా బియ్యం పోయండి. తర్వాత మళ్ళీ 2 కాయిన్స్ పెట్టండి, దాని మీద మళ్ళీ కొంచెం బియ్యం పోయండి, తర్వాత మళ్ళీ 2 కాయిన్స్ పెట్టండి.
దాని మీద మళ్ళీ బియ్యం పోయండి. ఇలా ఒక గిన్నె కానీ బౌల్ కానీ పెట్టుకోండి. ఇలా రెండు రెండు లేదా మూడు మూడు కాయిన్స్ కూడా పెట్టవచ్చు. ఇలా పెట్టండి. దీంట్లో మీరు కాపర్ కాయిన్ ఏదైనా ఉన్నా అది పెట్టండి. దాంట్లో కూడా బియ్యం పోయండి. ఇలా పోసి మీరు చేత్తో ఇలా పట్టుకొని, రెండు చేతులతో పట్టుకొని మనసులో మీరు నాకు ధన రాబడి పెరగాలి, ధనం ఎప్పుడు రావాలి, నాకు అలాగే చెడు దృష్టి నుంచి రక్షణ కలగాలి అని మనస్ఫూర్తిగా అనుకొని ఈ బౌల్ని మీ ఇంట్లో, అంటే అందరు చూసే విధంగా కాకుండా ఈ మీ ఇంట్లో ఏ మూలకైనా సరే, గదిలో ఏ గదిలో అయినా సరే కనిపించకుండా పెట్టాలి. అంటే కనిపించకూడదు, ఈ గది అందరికీ చూసే విధంగా కనిపించకూడదు. ఏ మూత పెట్టవలసిన అవసరం లేదు, ఇలాగే పెట్టాలి. కనిపించకుండా ఇంట్లోనే ఒక మూలక పెట్టండి. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు, ఎలాంటి సందర్భంలో చేయవచ్చు. దీనికి ఎటువంటి నియమాలు ఏమీ లేవు. మీరు ఇలా చేసిన తర్వాత నుంచి మీకు ఇది మీరు మర్చిపోండి, కొన్ని రోజుల వరకు మర్చిపోండి. ఖచ్చితంగా మీకు ఏమవుతుందంటే ధనరాబడి అంటే మీ ఇంట్లో ఆర్థిక వృద్ధి కలుగుతుంది, లక్ష్మీదేవి కృప మీ మీద కలుగుతుంది. ధనం మీ కుటుంబ సభ్యులందరూ కష్టపడి పనిచేస్తున్నా ధనరాబడి సరిగా లేకపోయినా, అంటే చేస్తున్న పనికి సరిగా డబ్బులు రాకపోయినా డబ్బులు వస్తాయి. అలాగే విపరీతమైన అంటే జనాల ఏడుపు వల్ల, కనుదృష్టి వల్ల కూడా సంపద అంటే మీకు వచ్చే రాబడి తగ్గిపోవడం, వ్యాపారంలో నష్టాలు రావడం ఇలా జరుగుతూ ఉన్నా ఇది వ్యాపార సంస్థలో అయినా చేయవచ్చు, ఇంట్లో అయినా చేయవచ్చు, అంటే ప్లాంట్లో అయినా ఎక్కడైనా చేయవచ్చు. కనిపించకుండా మాత్రం పెట్టాలి, అందరికీ కనిపించకూడదు. ఏ గదిలో అయినా ఏదో ఒక మూల కార్నర్లో కనిపించకుండా పెట్టాలి. ఇది ఒక్కటి చేయాలి. ఇది ఎప్పుడు మార్చుకోవాలని అనుమానం వస్తుంది. మీరు ఈ బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ సేమ్, అంటే దీంట్లో పురుగులు పడతాయి కదా మామూలు బియ్యం ఓపెన్గా ఉంటే, మీరు మళ్ళీ మళ్ళీ ఈ కాయిన్స్ తీసేసి నెలకొక్కసారి మళ్ళీ ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి పక్షులకి ఆహారంగా పెట్టేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. లేదంటే ఏదైనా చెట్టు మొదల్లో పోసేయచ్చు. మీకు అంత కూడా అవకాశం లేదు అనుకున్నప్పుడు మీరు వీటిని పారే నది కాలువల్లో కూడా వదలవచ్చు. చివరికి పక్షులుగా కూడా ఆహారంగా పెట్టవచ్చు. మళ్ళీ ఈ కాయిన్స్ తీసుకోండి, మళ్ళీ నెలకొకసారి బియ్యం పెట్టుకుని అలా నెల నెల నెలలా చేస్తూ ఉండండి. అంటే నెలకొక్కసారి చేస్తూ ఉంటే చాలు, కనిపించకుండా మాత్రం పెట్టాలి. ఖచ్చితంగా మీకు ధనాకర్షణ కలుగుతుంది. అంటే మీరు మాకు ఇది కావాలి, డబ్బు కావాలి, ధనం కావాలి అని యూనివర్స్ మీరు అడుగుతున్నప్పుడు ఈ బియ్యం మనకి రక్షణగా పనిచేస్తాయి, మనకి ధనాన్ని ఆకర్షింపచేస్తాయి. అందులో ఉన్న రూపాయి బిళ్ళలు కానీ మిగతావి కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్లో కూడా మీరు వాటినే వాడవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఇది సిద్ధి ఉపాయం. ఖచ్చితంగా మనకి ధనాకర్షణ కలుగుతుంది. ధనాన్ని నాలుగు వైపుల నుంచి, అంటే మనకి రకరకాల పనుల ద్వారా ధనాన్ని యూనివర్స్ మనకి ఇస్తుంది. ఎందుకంటే ప్రాకృతికమైన శక్తి దీంట్లో ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. దీనికి గాజు బౌలు కానీ, ప్లాస్టిక్ కానీ, లేదంటే పింగాణిది కానీ ఏదైనా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. ఇది ఏ రోజునైనా ఎప్పుడైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.